కొంతమంది అయితే ఉక్కు పాత్రలపైన, హిందూ దేవుళ్ళ విగ్రహాలపైన డేటింగ్ చేసి చూసినప్పుడు వచ్చిన రిజల్ట్లను చూపించి మా మతం అన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం నుంచే ఉనికిలో ఉంది అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు.
థామస్ ఓక్లా అనే సిటీలో జరిపిన తవ్వకాల్లో ఒక ఐరన్ పాట్ అంటే ఉక్కు పాత్ర బయటపడింది. ఈ ఉక్కు పాత్ర మూడు వందల పన్నెండు మిలియన్ సంవత్సరాల క్రితం నాటిది. అంటే ముప్పై కోట్ల పన్నెండు లక్షల సంవత్సరాల క్రితం నాటిది. వెస్ట్ వర్జీనియా బకెనాన్ అనే ప్రాంతంలో బొగ్గు గనుల మైన్స్ లో ఒక పురాతనమైన గంట దొరికింది. దానికి అధిదేవుడిగా గరుత్మంతుని శిల్పం చెక్కబడి ఉంది. జాగ్రత్తగా చూడండి, ఇది మూడు వందల మిలియన్ సంవత్సరాల క్రితం నాటిది. అంటే ముప్పై కోట్ల సంవత్సరాల కంటే పూర్వమైనదని గుర్తించారు.
కొంతమంది ఆర్కియాలజిస్టులు తవ్వకాలు చేస్తుంటే వాళ్లకు ఒక అతి చిన్న శివుడి విగ్రహం దొరుకుతుంది. కార్బన్ డేటింగ్ చేస్తే ఇది దాదాపు ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల పురాతనమైనదిగా తెలిసింది. అంటే ఆ టైంలో ఈ భూమి మీద వేరే మతాల ఊసే లేదు. అలాంటి టైంలో శివుడి విగ్రహం ఉందంటే హిందూ సనాతన ధర్మం ఎంత పురాతనమైందో మీరు అర్థం చేసుకోవచ్చు.
భీంబెట్కా రాక్ షెల్టర్స్ అని మధ్యప్రదేశ్ లో ఉన్నాయండి ఇవి. లక్ష సంవత్సరాల క్రితం ఇక్కడ మానవుల ఆనవాళ్లు లేదా అడుగు జాడలు ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్పారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుందా? బొమ్మలు కూడా గీశారు ఇక్కడ. ఈ బొమ్మలు కూడా సుమారు పదివేల సంవత్సరాల కన్నా పైన అని చెప్పారు.
ఎక్కడైనా తవ్వకాల్లో ఏం దొరుకుతున్నాయి చెప్పండి? లక్ష్మీదేవి విగ్రహం, గణపతి విగ్రహం, ఎడారి దేశం అండి. సూర్య దేవాలయం బయటపడింది, ఎనిమిది వేల సంవత్సరాలు దాని వయసు.
అన్నిటికంటే హైలైట్ మన శిలాతోరణం ఎక్కడ తిరుమలలో. దాన్ని ఆర్కియాలజీ వాళ్ళు చెప్పాను, నేను చెప్పలే. కార్బన్ టెస్ట్ చేసి దాని వయసు రెండు లక్షల యాభై ఆరు కోట్ల సంవత్సరాలు, రెండు లక్షల యాభై ఆరు కోట్ల సంవత్సరాలు.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
పాపం వాళ్ళకి రేడియో యాక్టివ్ డేటింగ్ గురించి పూర్తిగా తెలియదు అనుకుంటా. ఫర్ సపోజ్ నేను ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక రాయిని తీసుకుని దాన్ని నాకు ఇష్టం వచ్చిన ఒక వ్యక్తి రూపంలోకి చెక్కానే అనుకోండి. వంద సంవత్సరాల తర్వాత నేను చెక్కిన ఆ విగ్రహం పైన శాస్త్రవేత్తలు ఎవరైనా డేటింగ్ చేసి చూస్తే దాన్ని నేను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చెక్కినప్పటికీ డేటింగ్లో మాత్రం ఆ విగ్రహం మిలియన్ల బిలియన్ల సంవత్సరాల క్రితం నాటిది అని రిజల్ట్ చూపెడుతుంది. ఎందుకంటే రేడియో యాక్టివ్ డేటింగ్ అనేది ఆ విగ్రహం ఏ రాయి నుంచి అయితే చెక్కబడిందో ఆ రాయి యొక్క భౌగోళిక మూలం యొక్క జియోలాజికల్ ఒరిజిన్ యొక్క కాలాన్ని రిజల్ట్ గా చూపెడుతుంది. అంతేగాని ఆ రాయిని రీసెంట్ గా నేను ఎప్పుడు చెక్కాను, రీసెంట్ గా నేను ఎప్పుడు ముట్టుకున్నాను, రీసెంట్ గా నేను ఎప్పుడు గోకాను అనే విషయాన్ని చూపెట్టదు. ఆ రేడియో యాక్టివ్ డేటింగ్ ప్రకారం ఆ విగ్రహం మిలియన్ల బిలియన్ల సంవత్సరాల క్రితం నాటిది అని రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను మిలియన్ల సంవత్సరాల క్రితం నుంచే బతికి ఉన్నా, ఆ మిలియన్ల సంవత్సరాల క్రితం బతికి ఉండి ఆ విగ్రహాన్ని చెక్కాను, ఆ చెక్కబడ్డ రూపానికి చెందిన ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ మిలియన్ సంవత్సరాల క్రితం ఉనికిలో ఉండి భూమిపైన సంచరించాడు కాబట్టే అతని రూపంలో విగ్రహం ఉంది అని నేను చెప్తే ఎంత కామెడీగా ఉంటుందో, అదే విధంగా కొంతమంది సనాతన ధర్మం అని చెప్పుకునే మతానికి చెందిన వాళ్ళు హిందూ దేవుళ్ళ విగ్రహాల డేటింగ్ రిజల్ట్లను చూపించి ఆ విగ్రహం మిలియన్ సంవత్సరాల క్రితం చెక్కబడింది, మిలియన్ సంవత్సరాల క్రితం నుంచే మా మతం ఉనికిలో ఉంది, ఆ విగ్రహంలో ఉన్న రూపానికి చెందిన ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ మిలియన్ సంవత్సరాల క్రితం ఉనికిలో ఉండి భూమిపైన సంచరించాడు అని చెప్పినా కూడా అంతే కామెడీగా ఉంటుంది. ఇంత చెప్పినా కూడా సగం సగం ఇన్ఫర్మేషన్తో కొంతమంది లేదు లేదు మా మతం మిలియన్ సంవత్సరాల క్రితం నుంచే ఉనికిలో ఉంది, మాది సనాతన ధర్మం అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు.
చూడండి.
నిజానికి దీనికి హిందూ మతము కాదు దీని పేరు. దీని పేరు హిందూ మతము కానే కాదు, సనాతన ధర్మము. సనాతనము అంటే ఎప్పుడు ప్రారంభమో ఎవ్వరికీ తెలియనిది. అంటే దీని పుట్టుక ఎవ్వరికీ తెలియదు, దీని పుట్టుక ఎవ్వరికీ తెలియదు.
అసలు హిందూ మతం అనే మాట ఇవాళ వచ్చింది. మొదటి నుంచి ఉన్నది సనాతన ధర్మం, మొదటి నుంచి ఉన్నది సనాతన ధర్మం.
అసలు అన్ని ధర్మాల కంటే సనాతన ధర్మం హిందూ ధర్మమే ముందు నుంచి ఉంది అని చెప్తా ఉంటారు స్వామి, ఇది రైటేనా?
ఈ ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైనటువంటి జీవన విధానం ఏంటి అంటే సనాతన ధర్మంలో ఒకటే, సనాతన ధర్మంలో ఒకటే.
సనాతనము అనంటే పుట్టుక ఎప్పుడో తెలియనిది, ఎప్పటి నుంచో ఉన్న ధర్మము మనది, ఎప్పటి నుంచో ఉన్న ధర్మము మనది సనాతన ధర్మము.
సనాతన ధర్మం అనే పేరుకే అర్థం తెలుసుకుంటే దీన్ని ఎవరూ పరిమార్చలేరని స్పష్టమవుతుంది. సనాతనం అంటే శాశ్వతం అని అర్థం.
హిందూ మతం ఎవరు పుట్టినప్పటి నుంచి ప్రారంభమైంది, ఎవరితోని ఎండ్ అవుతుంది అని చెప్పనికే మనకు లేదు. నేను పది జన్మలెత్తినా చెప్పకపోవచ్చు, నేను పది జన్మలెత్తినా హిందూ మతం గురించి చెప్పలేను. అది ఒక తాన స్టార్ట్ అయ్యి ఒక తాన ఎండ్ అయింది కాదు, ఒక తాన స్టార్ట్ అయ్యి ఒక తాన ఎండ్ అయింది కాదు.
చిరపురాతన నిత్య నూతన ఇది సనాతన అంటే ఓల్డెస్ట్ అండ్ ఎవర్ న్యూ. అదే ధర్మం, అదే సనాతన ధర్మం, అదే సనాతన ధర్మం.
సనాతన ధర్మం అంటే ఎటర్నల్ ధర్మ, అంటే ప్రాచీనమని వస్తుంది, ఎప్పటి నుంచి ఉన్నది అని వస్తుంది. సో ఎప్పటి నుంచో ఉన్నది కనుక, ఎప్పటి నుంచో ఉన్నది కనుక సనాతన ధర్మం.
సనాతనము అంటే చాలా పాతది అని, ఎంత పాతది అని చెప్పలేకపోయారు, ఎంత పాతది అని చెప్పలేకపోయారు కాబట్టి దీనికి సనాతనము అని పెట్టారు.
సనాతన ధర్మము అనే పేరులోనే ఉంది. ఈ ధర్మం అనేది ఎప్పటి నుంచి ఉంది అంటే ఇది సృష్టి ఆరంభమైన నాటి నుండి ఉంది. ఇంకా ఇంకా చెప్పాలి అంటే సృష్టికి పూర్వం నుంచి కూడా ఉందనే చెప్పాలి. అది ఎప్పుడు పుట్టిందో తెలియదు కాబట్టే, అది ఎప్పుడు పుట్టిందో తెలియదు కాబట్టే దాన్ని సనాతన ధర్మము అని చెప్పేసి అంటారు.
నా సనాతన ధర్మం, నా హిందూ ధర్మం ఏళ్ల నాటిది, ఎప్పుడు పుట్టిందో కూడా తెలియనిది, ఎప్పుడు పుట్టిందో కూడా తెలియనిది. ఈ భూమి మీద ఎప్పుడైతే జీవం పుట్టుక మొదలైందో అప్పుడే సనాతన ధర్మం ఏర్పడింది.
ఈ భూమండలం అంతా కూడా, ప్రపంచం అంతా మనమే ఉండేవాళ్ళం, మనం హిందువులుగా పిలువబడుతున్నాం, కానీ మనం సనాతనవాదులం. ప్రపంచ పురాతన మతం ఏది అని కొట్టండి, ప్రపంచ పురాతన మతం ఏది అని కొట్టండి, ప్రపంచ పురాతన మతం ఏది అని కొట్టండి, ప్రపంచ పురాతన మతం ఏది అని కొట్టండి. Whether in English or Telugu, answer ఏమొస్తుంది తెలుసా మీకు?
తెలియదు.
ఎప్పుడు చెక్ చేయలే కదా, ఎప్పుడు చెక్ చేయలే కదా, ఎప్పుడు చెక్ చేయలే కదా. హిందూ ధర్మం, హిందూ మతమే ప్రపంచంలో అతి పురాతన మతం, హిందూ మతమే ప్రపంచంలో అతి పురాతన మతం. ఈ భూమండలం అంతా కూడా మనమే ఉండేవాళ్ళం.
అచ్చా
చూడండి.
ఆడేమన్నాడు రాడు?
ఈ భూమండలం అంతా కూడా ప్రపంచం అంతా మనమే ఉండేవాళ్ళం.
ఎప్పుడు ప్రారంభమో ఎవ్వరికీ తెలియనిది. అంటే దీని పుట్టుక ఎవ్వరికీ తెలియదు.
ఇది మొదటి నుంచి ఉన్నది సనాతన ధర్మం. ఇది మొదటి నుంచి ఉన్నది సనాతన ధర్మం.
సనాతనం అంటే చాలా పాతది అని, ఎంత పాతది అని చెప్పలేకపోయారు. ఈ భూమి మీద ఎప్పుడైతే జీవం పుట్టుక మొదలైందో అప్పుడే సనాతన ధర్మం ఏర్పడింది. ఈ భూమి మీద ఎప్పుడైతే జీవం పుట్టుక మొదలైందో అప్పుడే సనాతన ధర్మం ఏర్పడింది.
ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు గట్టిగా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో. సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏ రిలాక్స్ అవుతా గానీ. ఆడేమన్నాడు రాడు?
ఈ ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైనటువంటి జీవన విధానం, అత్యంత ప్రాచీనమైనటువంటి జీవన విధానం ఏంటి అంటే సనాతన ధర్మంలో ఒకటే, సనాతన ధర్మంలో ఒకటే.
అవునా? అబ్బా
చూడండి.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
ఆ మతానికి చెందిన గ్రంథాలన్నింటిలో ఓల్డెస్ట్ రిటర్న్ స్క్రిప్చర్ అని వాళ్ళు చెప్పుకునే ఋగ్వేద ఏదైతే ఉందో అది కేవలం పదిహేను వందల సంవత్సరాల బీసీ నాటికి చెందిన గ్రంథమే. ఆ గ్రంథాలు రాయబడ్డ సాంస్క్రిట్ భాష కేవలం పదిహేను వందల సంవత్సరాల బీసీ నాటి భాష.
నేను చెక్ చేసినప్పుడు గూగుల్లో అతి పురాతనమైనది బుక్ గురించి వెతికినప్పుడు వేదాస్ అని చెప్పి వచ్చింది. అతి పురాతనమైనది బుక్ గురించి వెతికినప్పుడు వేదాస్ అని చెప్పి వచ్చింది.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
నేను చెక్ చేసినప్పుడు గూగుల్లో అతి పురాతనమైనది బుక్ గురించి వెతికినప్పుడు వేదాస్ అని చెప్పి వచ్చింది.
ఇంకెంతకంటే ఏం కావాలి? ఇంకెంతకంటే ఏం కావాలి?
ఇంతకంటే ఏం కావాలి అంట. ఆ భాష పుట్టింది, ఆ భాషలో గ్రంథాలు రాయబడ్డది కేవలం పదిహేను వందల సంవత్సరాల బీసీలో మాత్రమే అయితే, వీళ్ళు మాత్రం మా పురాణాల్లో ఉన్న మైథలాజికల్ క్యారెక్టర్లు లక్షల కోట్ల సంవత్సరాల క్రితమే వేదాలు చదివారు, సంస్కృతంలో రాశారు, మాట్లాడారు అని చెప్పుకు తిరుగుతున్నారు. ఇది చాలదా? వీళ్ళు చెప్పే కట్టుకథలు, ఆ కథల్లో ఉన్న క్యారెక్టర్లు, ఆ క్యారెక్టర్లకు సంబంధించిన టైం పీరియడ్లు కల్పితాలే అని చెప్పడానికి. ఈ మాటలు వినగానే కొంతమంది రెడీగా ఉంటారండి కామెంట్ చేయడానికి. వాళ్ళకి చెప్తున్నా, కొంచెం ఆగండి, మీ కామెంట్లని టైప్ చేసి పక్కకి రెడీగా పెట్టుకోండి. ఈ టాపిక్ పైన స్పెషల్గా మళ్ళీ డీటెయిల్గా పూర్తి వివరణతో అన్ని రకాల ప్రూఫ్లతో ఇంకొక వీడియో చేస్తాను. అప్పుడు పెడుతురు కానీ ఆ కామెంట్లు.